Hello friends, నమస్కారం. ఈరోజు మనం 9వ తరగతి హిస్టరీలో భాగంగా 2వ పాఠం ఐరోపాలో సామ్యవాదం, రష్యా విప్లవం, Socialism in Europe and the Russian Revolution గురించి తెలుసుకుందాం. ఫ్రెంచ్ సమాజం 18వ శతాబ్దానికి ముందు ఈ విధంగా విభజింపబడి ఉండేది: ఎస్టేట్లు, ఆర్డర్లు. భారతదేశంలో ఫ్రెంచ్ విప్లవం యొక్క ప్రాముఖ్యతను గురించి తెలియజేసిన వారు రాజా రామ్మోహన్ రాయ్, డెరోజియో. సమాజాన్ని మార్చాలని ప్రయత్నించిన సమూహాలు ఉదారవాదులు, రాడికల్స్, సాంప్రదాయవాదులు. ఓటు హక్కు ఉద్యమం అనగా మహిళలకు ఓటు హక్కు కల్పించే ఉద్యమం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. 19వ శతాబ్దపు మధ్యకాలంలో సమకాలీనులు చూసిన లండన్ పేదలు చిత్రానికి ఆధారం హెన్రీ మేహ్యూ లండన్ లేబర్ మరియు లండన్ పూర్ 1861. గిసెప్పి మాజిని ఇటలీ జాతీయవాది. 1815 తర్వాత ఇటలీలో సామ్యవాదం సాధన కోసం ఇతరులతో కలిసి రహస్య ప్రణాళికలు రూపొందించిన వాడు గిసెప్పి మాజిని. 19వ శతాబ్దం మధ్యకాలంలో అన్ని సామాజిక రుగ్మతలకు మూలం వ్యక్తిగత ఆస్తే అని భావించిన వారు సామ్యవాదులు. ఇండియానా యుఎస్ఏలో న్యూ హార్మోనీ అనే సహకార సంఘాన్ని నిర్మించాలని కోరిన ప్రముఖ ఆంగ్ల ఉత్పత్తిదారులు ఎవరు? రాబర్ట్ ఓవెన్ 1771 1858 ఇతని కాలం. రాబర్ట్ ఓవెన్ న్యూ హార్మోనీ అనే సహకార సంఘాన్ని ఎక్కడ నిర్మించాలని కోరాడు? ఇండియానాలో, యుఎస్ఏలో. ప్రముఖ ఆంగ్ల ఉత్పత్తిదారులు రాబర్ట్ ఓవెన్ ఇండియానాలో ఏ సహకార సంఘాన్ని నిర్మించాలని కోరాడు? New Harmony.
ఫ్రాన్స్లో పెట్టుబడిదారీ వ్యాపారులకు బదులుగా ప్రభుత్వం సహకార సంఘాలను ప్రోత్సహించాలని భావించిన వాడు లూయిస్ బ్లాంక్. 1813 1882 ఇతని కాలం. లూయిస్ బ్లాంక్ వాదనలకు ఇతర భావనలను జోడించిన వారు కార్ల్ మార్క్స్ 1818 1883, ఫెడరిక్ ఏంగెల్స్ 1820 1895. పారిశ్రామిక సమాజం పెట్టుబడిదారీ వ్యవస్థ అని వాదించిన వాడు కార్ల్ మార్క్స్ 1818 1883. కార్మికులు పెట్టుబడిదారీ విధానాన్ని, ప్రైవేట్ ఆస్తి పాలనను కూలదోయాలి అని నమ్మినవాడు కార్ల్ మార్క్స్. పెట్టుబడిదారుల దోపిడీ నుండి విముక్తి పొందాలంటే ఆస్తులపై సామాజిక నియంత్రణ ఉన్న శీఘ్ర సమూలమైన సామ్యవాద సమాజం నిర్మించుకోవాలని నమ్మినవాడు కార్ల్ మార్క్స్. భవిష్యత్తులో కమ్యూనిస్టు సమాజం సహజ సమాజం అవుతుంది అని నమ్మినవాడు కార్ల్ మార్క్స్. సామ్యవాద సమాజం కమ్యూనిస్టు సమాజం అవుతుందని నమ్మినవాడు కార్ల్ మార్క్స్. సామ్యవాదులు వారి ప్రయత్నాలను సమన్వయం చేయడానికి ఏర్పాటు చేసిన ఒక అంతర్జాతీయ సంస్థ రెండవ ఇంటర్నేషనల్. జర్మనీలో కార్మిక సంఘాలు ఏ పార్టీతో సన్నిహితంగా పనిచేసి ఆ పార్టీ పార్లమెంటరీ స్థానాలను గెలుచుకోవడానికి సహాయపడింది? Social Democratic Party, SPD. జర్మనీలో SPD అనేది సోషల్ డెమోక్రటిక్ పార్టీ. 1905 నాటికి బ్రిటన్లో సామ్యవాదులు, వ్యాపార సంఘాల సభ్యులు ఏ పార్టీని ఏర్పాటు చేశారు? Labour party. 1905 నాటికి ఫ్రాన్స్లో సామ్యవాదులు, వ్యాపార సంఘాల సభ్యులు ఏ పార్టీని ఏర్పాటు చేశారు? Socialist party. 1871 Paris commune యొక్క పెయింటింగ్ ఏ సన్నివేశాన్ని చిత్రీకరిస్తుంది? ప్యారిస్లో జరిగిన ప్రజా తిరుగుబాటు సన్నివేశం.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న సామ్యవాదులు దీనిని సాంఘిక విప్లవానికి నాందిగా భావించి సంబరాలు చేసుకున్నారు. 1871 మార్చి, మే నెలలలో ప్యారిస్లో జరిగిన ప్రజా తిరుగుబాటు ప్యారిస్ కమ్యూన్ తిరుగుబాటు అంటారు దీన్ని. ప్యారిస్ కమ్యూన్ రెండు ముఖ్యమైన వారసత్వాలకు ప్రసిద్ధి చెందింది. అవి ఏవి? ఒకటి, కార్మికుల ఎర్ర జెండా. ప్యారిస్లోని కమ్యూనార్డ్లు ఎర్ర జెండాలను ఆమోదించారు. రెండవది మార్సెలి యుద్ధ గీతం. ఇది కమ్యూన్కు స్వాతంత్ర పోరాటానికి చిహ్నంగా మారింది. రష్యాలో రాచరికం ఎప్పుడు పతనం అయింది? 1917 ఫిబ్రవరి. సామ్యవాదులు రష్యాలో ప్రభుత్వాన్ని ఏ విప్లవం ద్వారా స్వాధీనం చేసుకున్నారు? 1917 అక్టోబర్ విప్లవం. రష్యన్ విప్లవం అంటే 1917 ఫిబ్రవరిలో రాచరిక పతనం, అక్టోబర్ సంఘటనలు. 1914లో రష్యా సామ్రాజ్యాన్ని పాలించిన వాడు జార్ నికోలస్ II, రెండవ జార్ నికోలస్ అని కూడా అంటారు. 1914లో రష్యాలో మెజారిటీ మతం రష్యన్ ఆర్థోడాక్స్ క్రిస్టియానిటీ. రష్యాలో మెజారిటీ మతంగా ఉండే రష్యన్ ఆర్థోడాక్స్ క్రిస్టియానిటీ దేని నుండి ఏర్పడింది? Greek Orthodox church. Friends, video నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. White Hall of the Winter Palace, Tsar Nicholas II, Saint Petersburg 1900 అనే చిత్రమును చిత్రీకరించిన వాడు ఎర్నెస్ట్ లిప్గార్ట్, 1847 1932. 20వ శతాబ్దం ప్రారంభంలో రష్యా సామ్రాజ్య జనాభాలో ఎంత శాతం మంది వ్యవసాయం ద్వారా జీవనోపాధి పొందారు? 85%. 20వ శతాబ్దం ప్రారంభంలో ఫ్రాన్స్, జర్మనీలో ఎంత శాతం మంది వ్యవసాయం ద్వారా జీవనోపాధి పొందారు? 40% నుండి 50% మధ్య. రష్యాలో ప్రముఖ పారిశ్రామిక ప్రాంతాలు సెయింట్ పీటర్స్బర్గ్, మాస్కో.
రష్యా కర్మాగారాలలో పని గంటలు 10 లేదా 12తో పోలిస్తే చేతి వృత్తుల కేంద్రాల్లోనూ చిన్న వర్క్షాప్లలో కొన్నిసార్లు డ్యాష్ గంటలు ఉండేవి. 15 గంటలు. 1914 నాటికి రష్యాలోని ఫ్యాక్టరీ శ్రామిక శక్తిలో ఎంత శాతం మంది మహిళలు ఉన్నారు? 31% మంది. 1914 నాటికి రష్యా ఫ్యాక్టరీ శ్రామిక శక్తిలో 31% ఉన్న మహిళలకు పురుషుల కంటే ఎంత తక్కువ జీతం చెల్లించేవారు? పురుషుని వేతనంలో నాలుగింట మూడు వంతులు. 1902లో రైతులు తరచుగా కౌలు చెల్లించడానికి నిరాకరించి భూస్వాములను కూడా హత్య చేయడం పెద్ద ఎత్తున ఎక్కడ జరిగింది? దక్షిణ రష్యాలో. ఇటువంటి సంఘటనలు 1905లో రష్యా అంతటా జరిగాయి. 1898లో రష్యన్ సోషల్ డెమోక్రటిక్ పార్టీని ఎవరు స్థాపించారు? కార్ల్ మార్క్స్ భావనలను గౌరవించే సామ్యవాదులు. రైతుల హక్కుల కోసం పోరాడిన సోషలిస్ట్ రెవల్యూషనరీ పార్టీని ఎప్పుడు స్థాపించారు? 1900లో. మిర్ అనగా రష్యన్ రైతుల కమ్యూన్. బోల్షివిక్ సమూహ నాయకుడు Vladimir Lenin. Friends, KK publication ద్వారా కబీర్ ఈషా వారి అద్భుత పుస్తకం 1 and 2 release చేయడం జరిగింది. ఇందులో 6th class నుండి 9th class వరకు న్యూ అకాడమీ టెక్స్ట్ బుక్స్ మరియు 10th class new and old academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశోధించి ఏపీలో ఎక్కడా లేనటువంటి విధంగా bit bank రూపొందించడం జరిగింది. బుక్ 1లో 6th class, 7th class మరియు 8th class academy బుక్స్కి సంబంధించిన bit bank రూపొందించడం జరిగింది. అలాగే బుక్ 2లో 9th class, 10th class new academy books మరియు 10th class old academy బుక్స్కి సంబంధించిన bit bank రూపొందించడం జరిగింది. ఈ రెండు పుస్తకాలు మీరు కొనాలనుకుంటే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఈ రెండు పుస్తకాల వెల కేవలం 700 రూపాయలు మాత్రమే. కొనాలనుకునేవారు 9966466776కి లేదా 9885085212కి కాల్ చేయండి. బుక్ 1 లోపల పేజెస్ మనం చూసినట్లయితే ఈ విధంగా మనం ఉంటుంది, చూడొచ్చు.
విషయ సూచిక 6th class lesson wise మనము బిట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ 12 లెసన్స్ 6th క్లాస్లో మనం చూడవచ్చు. 12 చాప్టర్స్కి సంబంధించి బిట్స్ చాప్టర్ వైజ్ ఇవ్వడం జరిగింది. అలాగే విషయ సూచిక 7th క్లాస్కి సంబంధించి 13 పాఠాలు ఉన్నాయి. ఈ 13 లెసన్స్కు సంబంధించి మనం లెసన్ వైజ్ బిట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పేజ్ నెంబర్స్ మీరు గమనించవచ్చు. అలాగే 8th క్లాస్కి సంబంధించి జాగ్రఫీలో 6 లెసన్స్ ఉన్నాయి. 6 లెసన్స్కి సంబంధించి బిట్ వైజ్ అంటే లెసన్ వైజ్ బిట్స్ ఇవ్వడం జరిగింది. అలాగే 8th class హిస్టరీలో 10 చాప్టర్స్ ఉన్నాయి. ఈ 10 చాప్టర్స్కి సంబంధించి లెసన్ వైజ్ బిట్స్ ఇవ్వడం జరిగింది. అలాగే 8th class పాలిటిక్స్కి సంబంధించి 10 లెసన్స్ ఉన్నాయి. ఈ 10 లెసన్స్కి సంబంధించినటువంటి బిట్స్ లెసన్ వైజ్ ఇవ్వడం జరిగింది, గమనించగలరు. అలాగే లెసన్లో ఆ టాపిక్ సంబంధించి అదనపు సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. బుక్ 2 లోపల పేజెస్ మనం చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది. విషయ సూచిక 9th క్లాస్కి సంబంధించి జాగ్రఫీలో మనకు 6 లెసన్స్ ఉన్నాయి. ఈ 6 లెసన్స్కి సంబంధించినటువంటి బిట్స్ ఇవ్వడం జరిగింది. లెసన్ వైజ్ బిట్స్ ఉంటాయి. అలాగే హిస్టరీ 9th class హిస్టరీలో 5 లెసన్స్ ఉన్నాయి. ఈ 5 లెసన్స్కి సంబంధించి లెసన్ వైజ్ బిట్స్ ఉంటాయి. Politics 9th class politics new text బుక్లోని పాలిటిక్స్లో 5 lessons ఉన్నాయి. ఈ 5 లెసన్స్కి సంబంధించి బిట్స్ ఇవ్వడం జరిగింది. లెసన్ వైజ్ బిట్స్ ఉంటాయి, గమనించగలరు. Economics 9th class economics new text బుక్లో ఉన్నటువంటి లెసన్స్ మనం ఇక్కడ చూడవచ్చు. New text book 9th class ఎకనామిక్స్లో 4 lessons ఉన్నాయి. తర్వాత విషయ సూచిక 10th class new text బుక్లో జాగ్రఫీలో 7 లెసన్స్ ఉన్నాయి. ఈ 7 లెసన్స్కి సంబంధించినటువంటి బిట్స్ లెసన్ వైజ్ ఇవ్వడం జరిగింది. హిస్టరీ 10th class హిస్టరీలో 5 లెసన్స్ ఉన్నాయి. ఈ 5 లెసన్స్కి సంబంధించి మనం బిట్స్ చూడవచ్చు.
తర్వాత politics 10th class new text book పాలిటిక్స్లో 5 lessons ఉన్నాయి. లెసన్ వైజ్ బిట్స్ ఉంటాయి, గమనించగలరు. అలాగే ఎకనామిక్స్లో 5 లెసన్స్ ఉన్నాయి. తర్వాత old text book 10th class old text book విషయ సూచిక ఇక్కడ 22 లెసన్స్ ఉన్నాయి. ఈ 22 లెసన్స్కి సంబంధించి లెసన్ వైజ్ బిట్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత 9th class new text book 1 lesson model ఇక్కడ మనం చూడవచ్చు. ఈ విధంగా మనం క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి, గమనించగలరు. ఇక్కడ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవి కూడా మీరు గమనించగలరు. ఇవన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది, గమనించగలరు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video. ప్రభువులకు చెందిన భూమిని రైతులకు బదిలీ చేయాలని డిమాండ్ చేసిన సోషలిస్ట్ రెవల్యూషనరీలతో ఏకీభవించని వారు అంటే వ్యతిరేకించిన వారు డెమోక్రాట్లు, Russian Socialist Democratic Workers Party వారు. 1917 సందర్భంగా కార్మిక ఆందోళనకారుల సమావేశాలు ఎలా నిర్వహించబడ్డాయో వివరించిన సోషలిస్ట్ వర్కర్ అలెగ్జాండర్ ప్లియాప్నికోవ్. రష్యాలోని సామాజిక ప్రజాస్వామ్యవాదులు, సోషలిస్టు విప్లవకారులు, రైతులు, కార్మికులతో కలిసి రాజ్యాంగాన్ని ఏ విప్లవ సమయంలో డిమాండ్ చేశారు? 1905 విప్లవం. 1905 విప్లవ సమయంలో రష్యన్ సామ్రాజ్యంలోని సామ్యవాదులకు ఎవరి నుంచి మద్దతు లభించింది? ఇస్లాం జాడిడిస్టులు, పోలాండ్. వీరు రష్యన్ సామ్రాజ్యంలోని ముస్లిం సంస్కర్తలు, జాడిడిస్టులు. ఏ సంవత్సరాన్ని బ్లడీ సండే, రక్తపాత ఆదివారంగా పిలుస్తారు? 1905 జనవరి 22.
ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూడాలన్నా లేదా 6th class నుండి ఇంటర్ వరకు లెసన్ వైజ్ బిట్స్తో పాటు అదనపు సమాచారం ఉన్న వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్లో సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న జాయిన్ బటన్ క్లిక్ చేసి మెంబర్షిప్ తీసుకుని మీరు అన్ని వీడియోలు చూడవచ్చు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.